Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇవాళ వచ్చేసి మీకు నేను ప్యానల్ కుర్తీని సింపుల్గా ఎలా కుట్టొచ్చు అనేది అయితే మీకు ఈరోజు చూపిస్తానండి. చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మనం ఫ్రంట్ పార్ట్ని ఏ విధంగా కుట్టుకోవాలి అనేది అయితే చూపిస్తున్నానండి. మీకు ఆల్రెడీ నేను సేమ్ డ్రెస్ని కటింగ్ అయితే పెట్టేశానండి. ఇది స్టిచ్చింగ్ వీడియో అనమాట. ఫస్ట్ ఒక పేపర్ క్యాన్వాస్ పెట్టుకుని దానిపైన ఫ్రంట్ పార్ట్లో మిడిల్ ప్రిన్సెస్ కట్ మిడిల్ పెట్టే పీస్ యొక్క రైట్ సైడ్ అనేది పైకి ఉండేలాగా పెట్టుకోవాలి. దానిపైన మనం కట్ చేసుకున్న లైనింగ్ కానివ్వండి లేదా మెయిన్ ఫ్యాబ్రిక్ కానివ్వండి దీనిపైన సెట్ చేసుకోవాలి. ఈ మెయిన్ క్లాత్ యొక్క ఒరిజినల్ సైడ్ కూడా కింది వైపుకి, రాంగ్ సైడ్ పై వైపుకి ఉండేలాగా పెట్టుకున్నట్లయితే సరిపోతుందండి. ఇప్పుడు ఫస్ట్ మనం ఈ నెక్ చుట్టూ ఒక స్టిచ్ చేసుకోవాలి. ఓకే, కింద మనము పేపర్ క్యాన్వాస్ పెట్టడం వల్ల నెక్ ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుందండి. ఒకవేళ మనకి పైపింగ్ కావాలంటే పైపింగ్ కూడా చేసుకోవచ్చు. ఈ నెక్ పాయింట్ దగ్గర నీడిల్ క్లాత్ లోపలికి ఉంచేసి రెండో వైపున పాదాన్ని ఇలా టర్న్ చేసుకుని రెండో వైపు నెక్ కూడా స్టిచ్ చేసుకోవాలి. ఓకే, ఇలా కుట్టిన తర్వాత ఇప్పుడు ఆ ఎక్సెస్ ఏదైతే క్లాత్ ఉందో ఇదంతా కూడా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత ఇలా చిన్న చిన్నగా టక్స్లు ఇవ్వాలి. ఓకే, ఇప్పుడు ఈ క్లాత్ని అయితే ఇలా పక్కకి టర్న్ చేసుకుని ఒక టాప్ స్టిచ్ వేయాలి. టాప్ స్టిచ్ వేయడం వల్ల క్లాత్ అడుగు భాగంలోనే ఉంటుందండి, పైకి కనిపించకుండా నీట్గా ఉంటుంది ఫినిషింగ్. ఇలా టాప్ స్టిచ్ వేశాక ఆ క్లాత్ని కింది వైపుకి అయితే ఫోల్డ్ చేసుకుని చక్కగా పై వైపున కూడా టాప్ స్టిచ్ వేయాలి. ఆ కింది వైపు క్లాత్ పైకి కనిపించకుండా చక్కగా ఫోల్డ్ పెట్టండి ఇలా. ఓకే, ఒక పాదం వరుసను వేసినట్లయితే సరిపోతుందండి. డబుల్ స్టిచ్ వేయాల్సిన పని లేకుండా ఒక్క స్టిచ్ తోటే పని అయిపోతుంది. ఓకే, చూడండి, ఇక్కడైతే నేను మొత్తం కూడా నెక్ అంతా స్టిచ్ చేసేసాను. ఇప్పుడు ఈ లోపల వైపున ఉన్నటువంటి క్యాన్వాస్ని మనం కింది వైపు క్లాత్ పైన ఇలా కుట్టడం వల్ల మనకి వాష్ చేసుకున్నప్పుడు అది కదలకుండా నీట్గా ఉంటుందన్నమాట. అంటే ఈ స్టిచ్ వేయకపోతే ఊడిపోయినట్లుగా అలా ఉండిపోతుంది లోపల. స్టిచ్ చేసేసుకుని ఎక్సెస్ కట్ చేయండి. అడుగు భాగంలో ఉన్న క్లాత్కి ఈ స్టిచ్ అనేది చేసుకోవాలండి, మెయిన్ క్లాత్కి అయితే స్టిచ్ చేయకూడదు. ఎక్సెస్ కట్ చేసేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ క్లాత్ని చక్కగా సెట్ చేసుకుని ఈ చుట్టూ అంతా కూడా స్టిచ్ అయితే వేయాలి.
చుట్టూ స్టిచ్ చేసేసి మెయిన్ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ కన్నా ఎక్స్ట్రాగా ఉన్నదంతా కూడా కట్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇక్కడైతే నేను మొత్తం చుట్టూ కూడా స్టిచ్ చేసేసాను. ఎక్సెస్గా ఉన్న క్లాత్ మొత్తం కట్ చేశాను అనమాట. ఓకే, ఇప్పుడు మనం దీనికి డైరెక్ట్గా సైడ్ పీసెస్ని జాయిన్ చేసుకోవచ్చు. ఇవి సైడ్ పీసెస్ అండి, రెండు ఉంటాయి. రెండింటిని ఇలా విడివిడిగా తీసుకుని రైట్ సైడ్ రాంగ్ సైడ్ చూసుకోండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకు క్లియర్గా డీటెయిల్గా అర్థమవుతుంది. ఆర్మ్ హోల్ కరెక్ట్గా ఉండేలాగా చూసుకుని ఆ తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా సైడ్ పీస్ని అయితే జాయిన్ చేసుకోవాలి. సైడ్ పీస్ జాయిన్ చేసుకునే ముందు ఒకసారి ఈ రౌండ్ అనేది చెక్ చేసుకోవాల్సి ఉంటుంది, రెండు సమానంగా వస్తున్నాయా లేదా అని. మనకి సమానంగా వస్తే ఓకే అండి. ఒకవేళ ఏదైనా తగ్గుతుంది, ఒకటి ఎక్కువ తక్కువ వస్తుంది అని అనిపించినట్లయితే ఆ తక్కువగా వస్తున్నటువంటి క్లాత్ని కొంచెం టైట్గా పట్టుకుని ఈ జాయింట్ అనేది చేసుకోవాలన్నమాట. అలాగే ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ టైం మన వీడియోస్ చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేసి వీడియో యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. ఓకే, ఈ విధంగా చివరి వరకు జాయింట్ చేసుకోవాలి. ఓకే, ఇక్కడైతే నాకు ఈక్వల్గానే వచ్చేసింది కదా. ఇప్పుడు దీనిపైన మనం డబుల్ స్టిచ్ కూడా వేసుకోవాలి. ఓకే, చూడండి చక్కగా వచ్చింది కదా. ఇదే విధంగా ఈ రెండో వైపును కూడా సైడ్ పీస్ని అయితే జాయింట్ చేసుకోవాలి. కావాలంటే మీరు పైపింగ్ కూడా చేసుకోవచ్చండి. ఓకే, చూడండి నేనైతే రెండు వైపులా కూడా సైడ్ పీస్ని జాయింట్ చేసేసానండి. ఫైనల్గా మనకి ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని ఎలా కుట్టాలో చూద్దాము. ఓకే, ఇప్పుడు మనము బ్యాక్ పార్ట్ని ఎలా కుట్టాలో చూస్తున్నామండి. నెక్ ఫినిషింగ్ చేయడం కోసం ఒక క్రాస్ పీస్ని అయితే తీసుకోవాలి. ఆ క్రాస్ పీస్కి చిన్న చిన్న జాయింట్లు పడితే చేసేసుకోండి. జాయింట్ లేకుండా మొత్తం ఒకే పీస్ వస్తే జాయింట్ చేయాల్సిన పని అయితే ఏమీ ఉండదు. ఇప్పుడు డైరెక్ట్గా మనము బ్యాక్ పార్ట్ యొక్క మెయిన్ క్లాత్కి రాంగ్ సైడ్ పైకి పెట్టుకుని రాంగ్ సైడ్ వైపు నుంచి నేను ఈ పీస్ జాయింట్ చేస్తున్నాను. అలాగే క్రాస్ పీస్ యొక్క రైట్ సైడ్ అనేది కింది వైపుకి పెట్టాను అనమాట. ఓకే, ఇలా ఈ విధంగా కుట్టిన తర్వాత ఇప్పుడు మధ్య మధ్యలో టక్స్లు ఇవ్వాలి. ఓకే, ఈ విధంగా జాయింట్ చేసి టక్స్లు ఇచ్చిన తర్వాత ఇప్పుడు మనము క్లాత్ని ఇట్లా జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ విడ్త్ తోటి ఫోల్డ్ పెట్టేసి ఒక స్టిచ్ చేసుకోవాలి. మనకి ఆ కింద వైపు నెక్ దగ్గర వేస్ట్ ఉంటుంది కదా, ఈ పీస్ని జాయింట్ చేసిన వేస్ట్ అదంతా కూడా ఈ ఫోల్డింగ్లోకి చక్కగా లోడ్ చేసుకుంటూ కుట్టాలన్నమాట.
ఓకే, ఈ విధంగా కుట్టిన తర్వాత ఇప్పుడు ఈ ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఓకే, ఇప్పుడు ఈ పీస్ని ఇలా ఫోల్డ్ పెట్టేసి టాప్ స్టిచ్ వేసుకుంటే మనకి నెక్ ఫినిషింగ్ కూడా కంప్లీట్ అవుతుందండి. సేమ్ మనము బ్లౌజెస్కి మెడ పీస్ వేస్తాం కదా, అదే మెథడ్ అనమాట. చక్కగా రౌండ్ తిరిగే చోట పాదాన్ని కాస్త పైకి లేపుతూ నిదానంగా కుట్టుకుంటే నీట్గా వస్తుంది ఫినిషింగ్. చూడండి, నెక్ ఫినిషింగ్ అయితే నీట్గా వచ్చేసింది. ఇప్పుడు మనము బ్యాక్ డాట్స్ ఎలా కుట్టాలో చూద్దాము. ఈ బ్యాక్ డాట్స్ కోసము మనం కట్ చేసినప్పుడు 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకొని ఉంటాం కదా, 1 ఇంచ్ కవర్ అయ్యేలాగా డాట్ వేస్తామండి. షోల్డర్ని హాఫ్కి ఫోల్డ్ పెట్టేసి షోల్డర్కి స్ట్రైట్గా ఒక 3.5 లేదా 4 ఇంచుల పొడవుతోటి బ్యాక్ డాట్ కుట్టేస్తే సరిపోతుంది. బ్యాక్ పార్ట్ స్టిచ్చింగ్ కూడా కంప్లీట్ అయిపోయినట్టే. ఓకే, ఇలా ఉంటుంది. ఇప్పుడు మనము షోల్డర్ జాయింట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ యొక్క ఒరిజినల్ సైడ్ పైకి, ఫ్రంట్ పార్ట్ యొక్క ఒరిజినల్ సైడ్ కిందికి ఉండేలాగా షోల్డర్ జాయింట్ అయితే చేసుకోవాలి. షోల్డర్ జాయింట్ చేసుకునేటప్పుడు ఎప్పుడు కూడా నెక్ సైడ్ ఎడ్జ్లు అనేటివి కరెక్ట్గా ఉండాలి. హెచ్చు తగ్గులు అనేటివి నెక్ వైపున ఉండకూడదన్నమాట. ఆర్మ్ హోల్ వైపున నో ప్రాబ్లం. నెక్ వైపున వచ్చేసి గట్టిగా రఫ్ చేయండి, కుట్టు ఊడిపోకుండా. ఇదే విధంగా రెండో వైపు షోల్డర్ జాయింట్ కూడా చేసుకోవాలి. నెక్ దగ్గర ఎడ్జెస్ సమానంగా పెట్టి చేసుకోవాలి. ఓకే, ఇలా షోల్డర్ జాయింట్ అయిపోయిన తర్వాత మనం హ్యాండ్ జాయింట్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఓకే, చూడండి, ఇక్కడైతే నేను షోల్డర్ జాయింట్ చేసేసాను కదా. ఇప్పుడు హ్యాండ్స్ని ఏ విధంగా రెడీ చేసుకోవాలో చూద్దాము. ఇవి వచ్చేసి హ్యాండ్ పీసెస్ అండి. హ్యాండ్కి ఇక్కడ చంక పీస్ జాయింట్ పడుతుంది కదా, నేను అదైతే జాయింట్ చేశాను. తర్వాత హ్యాండ్ చివరన సగానికి ఫోల్డ్ చేసి ఒక మిడిల్ టక్స్ పెట్టుకోవాలి. హ్యాండ్కి చివరన నేను ఇది ఒక స్ట్రిప్ లాగా వేస్తున్నానండి, నావీ బ్లూది. దానిని కూడా ఒక ఫోల్డ్ పెట్టి ఫోల్డింగ్ దగ్గర ఒక టక్స్ పెట్టుకోవాలి. ఇప్పుడు మనం హ్యాండ్ యొక్క ఒరిజినల్ సైడ్ ఇలా కింది వైపుకు పెట్టేసి మిడిల్ టక్స్లు పెట్టుకున్నాం కదా రెండిటికి, వాటి రెండిటికి కూడా ఒక పిన్ పెట్టేసుకోండి. పెట్టిన తర్వాత ఈ చివరి నుంచి ఒక 2 లేదా 2.5 ఇంచుల వరకు ప్లెయిన్గా కుట్టేసి ఈ మిగతా క్లాత్ని చిన్న చిన్న ప్లీట్స్గా పెట్టాలన్నమాట. అంటే మన దగ్గర ఉన్న క్లాత్ను బట్టి ప్లీట్స్ అనేటివి వస్తాయండి. మనం ఎక్కువ క్లాత్ తీసుకుంటే ఎక్కువ ప్లీట్స్ వస్తాయి, తక్కువ క్లాత్ తీసుకుంటే తక్కువ ప్లీట్స్ వస్తాయి అన్నట్టు. ఓకే, మిడిల్ టక్స్ దగ్గరికి మనం ఇలా ప్లీట్స్ వేసుకుంటే సరిపోతుందండి. చిన్ని చిన్ని ప్లీట్స్. నేను తీసుకుంది తక్కువ క్లాత్ కాబట్టి నాకు హెవీగా అయితే రాలేదు, లైట్గా వచ్చింది.
రెండో వైపున ప్లీట్స్ వచ్చేసి ఆపోజిట్ డైరెక్షన్లో పెడుతున్నాను అనమాట. ఎటువైపుకైనా పెట్టుకోవచ్చు, అది మన ఇష్టము. అలాగే ఇక్కడ నేను ఏంటంటే హ్యాండ్ లూజ్కు తగ్గట్టు ఆ బ్లూ కలర్ పీస్ అయితే తీసుకున్నాను అనమాట. హ్యాండ్ లూజ్ అంటే హ్యాండ్ లూజ్ 12 ఇంచులు, 12 ఇంచులకి ఇంకొక 2 ఇంచులు ఎక్స్ట్రాగా ఉండేలాగా ఈ హ్యాండ్ కింది వైపు నేవీ బ్లూ పీస్ అనేది తీసుకోవాలి. లెంత్ వచ్చేసి 3 ఇంచెస్ తీసుకున్నానండి నేవీ బ్లూ కలర్ది. ఓకే, ఈ విధంగా జాయిన్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఇలా తిప్పేసి పై వైపున ఒక టాప్ స్టిచ్ వేసుకోవాలి. అలాగే ఈ కింది వైపున ఇలా డబల్ ఫోల్డ్ చేసుకుని కుట్టుకున్నట్లయితే మనకి హ్యాండ్ కుట్టడం కంప్లీట్ అవుతుంది. చూడండి ఇలాగా. ఇదే విధంగా మనము రెండో హ్యాండ్ కూడా కుట్టుకుని రెడీ చేసుకోవాలి. ఓకే, ఇక్కడ టాప్ స్టిచ్ కూడా వేయాలండి. నేను ఓవర్లాక్ చేశాను కదా, ఓవర్లాక్ చేసిన తర్వాత టాప్ స్టిచ్ అనేది వేస్తున్నాను. ఓకే, ఇప్పుడు ఈ హ్యాండ్కి మిడిల్లో కూడా మనం ఒక టక్స్ పెట్టుకొని ఉంటాం కదా, హ్యాండ్ కట్ చేసుకున్నప్పుడు. పెట్టుకోకపోతే మళ్ళీ అయినా పెట్టండి. ఇప్పుడు డైరెక్ట్గా మనం దీన్ని టాప్కి అటాచ్ చేసుకోవచ్చు. ఓకే, ఈ మనకి షోల్డర్ దగ్గర ఏమైనా హెచ్చు తగ్గులు ఉంటే లైట్గా కట్ చేసేయండి. ఇప్పుడు మనం రెడీ చేసుకున్నటువంటి హ్యాండ్ ఉంది కదా, ఈ హ్యాండ్ని డైరెక్ట్గా కుట్టేయడమే. హ్యాండ్కి లోతు తీయాలి అన్న పనేమీ లేదండి, ఎలాగో పఫ్ హ్యాండే కాబట్టి హ్యాండ్ యొక్క మిడిల్ టక్స్ షోల్డర్ జాయింట్ కరెక్ట్గా వచ్చేలాగా చూసుకుని మనము ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని ప్లీట్స్ వేసేస్తే సరిపోతుంది. ఈ హ్యాండ్ జాయింట్ చేసేటప్పుడు కూడా స్టార్టింగ్ నుంచి ఒక 2-3 ఇంచుల వరకు ప్లెయిన్గా కుట్టాలి. ఓకే, ఇప్పుడు మనము హ్యాండ్ యొక్క మిడిల్ టక్స్ షోల్డర్ జాయింట్ కరెక్ట్గా పాయింట్ చూసి పెట్టుకుని మిగతా ఈ ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని ప్లీట్స్ వేయాలన్నమాట. ఒకవేళ మనకి ఎక్కువ క్లాత్ ఉంటే ఎక్కువ ప్లీట్స్ వస్తాయి, తక్కువ ఉంటే తక్కువ వస్తాయి అన్నట్టు మన దగ్గర ఉన్న క్లాత్ను బట్టి. ఓకే, చిన్ని చిన్ని ప్లీట్స్ వేసుకుంటే బాగుంటుందండి పఫ్ హ్యాండ్. ఇలా ఇప్పుడు మనం మిడిల్ టక్స్ వరకు ఎన్ని కుచ్చులు ఎన్ని ప్లీట్స్ పెట్టామో ఇటువైపు కూడా అన్ని ప్లీట్స్ పెట్టుకున్నట్లయితే మనకి కరెక్ట్గా వస్తుంది. ఇలా. ఓకే, ఒకసారి ఈ హ్యాండ్ మనకి ఆర్మ్ హోల్కి సరిపోతుందా లేదనేది ఒకసారి చూసుకుని ఇటు నుంచి వేసేటప్పుడు ప్లీట్స్ వేసుకుంటే బెస్ట్. ఇలా చివరి వరకు కుట్టిన తర్వాత సేమ్ అదే స్టిచ్ పైన రివర్స్లో రెండవ స్టిచ్ చేసుకోవాలి.
ఇదే విధంగా మీరు రెండో హ్యాండ్ కూడా కుట్టుకుని రెడీ చేసుకుని జాయిన్ చేసేయండి. ఇక్కడ నేనైతే ఒక్కటే చూపిస్తున్నాను. కింది వైపు క్లాత్ కుట్టు కింద పడకుండా నిదానంగా క్లాత్ని చూసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఓకేనా? చూడండి పఫ్ ఎంత నీట్గా వచ్చిందో, బాగుంది కదా. ఓకే అండి, మనకి బాడీ స్టిచ్చింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి కలీస్ని ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలో చూద్దాము. కలీస్ అన్నా ప్యానల్స్ అన్నా ఒక్కటే. విడ్త్ వైజ్ అంటే కింది వైపు విడ్త్, మనం పై వైపున నడుము లూజ్ ఒకటి చూసుకుని ఈ ప్యానల్స్ అన్నిటినీ ఒకదానితో ఒకటి జాయిన్ చేసుకోవాలి. నడుము లూజు దగ్గర సన్నగా ఉంటుంది, కింది వైపు వెడల్పుగా లూజ్గా ఉంటుంది. ఓకే, ఫస్ట్ ఇలా మనం ఒక ప్యానల్ తీసుకుని నడుము లూజ్ దగ్గర నుంచి జాయిన్ చేసుకోవాలండి. కింది వైపు ఉన్న ప్యానల్ యొక్క ఒరిజినల్ సైడ్ పైకి, పై వైపున ఉన్న ప్యానల్ యొక్క ఒరిజినల్ సైడ్ కింది వైపుకి ఉండేలాగా పెట్టుకుని అడ్జస్ట్ సమానంగా ఉండేలా చూసుకుని ఈ విధంగా జాయిన్ చేసుకోవాలి. ఇలా ఒకదానితో ఒకటి 8 ప్యానల్స్ని మనం జాయిన్ చేసుకోవాలన్నమాట. ఫ్రంట్కి 8, మొత్తం ఇది 16 ప్యానల్స్ కదా. ఫ్రంట్కి 8, బ్యాక్ సైడ్కి 8 అన్నట్టు విడివిడిగా జాయిన్ చేసుకుంటే మనం కుట్టుకోవడం ఈజీగా ఉంటుంది. ఓకే, ఇలా కుట్టిన తర్వాత ఒక టాప్ స్టిచ్ వేయండి. ఇది పూర్తిగా మన ఆప్షనల్ అండి, కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే ఆ లోపల వైపే డబల్ స్టిచ్ వేసుకున్నా సరిపోతుంది. ఇక్కడ నేనైతే టాప్ స్టిచ్ కూడా వేస్తున్నాను. టాప్ స్టిచ్ వేయడంలో మనకి నీట్గా ఉంటుందన్నమాట ఫినిషింగ్. ఓకే, ఇలా మొత్తం 8 8 ప్యానల్స్ని మనం కుట్టుకుని రెడీ చేసుకోవాలి. సేమ్ ఇలా రెండింటిని జాయిన్ చేసుకున్నాం కదా, దీనికి మళ్ళీ ఇంకొకటి జాయిన్ చేయాలన్నట్టు. చూడండి, ఒరిజినల్ సైడ్ పైకి ఉండాలి జాయిన్ చేసుకున్న దానికి. తర్వాత రెండో ప్యానల్ తీసుకుని రెండో ప్యానల్ యొక్క ఒరిజినల్ సైడ్ కింది వైపుకు ఉండేలాగా పెట్టుకుని జాయిన్ చేసుకోవడమే. చూడండి, ఇక్కడ వచ్చేసి నేను మొత్తం 8 ప్యానల్స్ని కూడా జాయిన్ చేసేసుకున్నాను. ఒకదానికి మాత్రము ఎక్స్ట్రా ఒక జాయింట్ వస్తుందండి. ఎందుకంటే మనము ఒకదానికేమో 8 పీసెస్ ఉంటాయి, ఇంకొక దానికేమో 9 పీసెస్గా ఉంటాయి. ఎందుకంటే 9 పీసెస్ అంటే మనం క్లాత్ని ఫోల్డ్ చేసుకున్నప్పుడు ఒకటి ఓపెన్ ఉంటుంది కదా, ఆ ఓపెన్ దగ్గర ఇలా చిన్న చిన్నవి 2 పీసులు వస్తాయి. రెండింటిని జాయింట్ చేసుకుంటే అది మనకి ఒక కలీ లెక్కలోకి తీసుకోవాలన్నమాట. ఓకేనా? అంతే. ఇప్పుడు మనం వీటిని డైరెక్ట్గా బాడీకి జాయింట్ చేసుకోవడమే. ఓకే, ఇప్పుడు మనం బాడీ యొక్క ఫ్రంట్ పార్ట్ అండి, ఇది ఒరిజినల్ సైడ్ పైకి పెట్టుకోండి. తర్వాత బాటమ్ యొక్క ఒరిజినల్ సైడ్ కింది వైపుకు ఉండేలాగా పెట్టుకుని మనం ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి. ఒకవేళ మీకు బాడీకి బాటమ్కి ఎక్కువ తక్కువ అట్లా ఏమన్నా వస్తే మనం జాయింట్ చేసిన ప్యానల్స్ ఉన్నాయి కదా, అక్కడ కొంచెం ఇంకో స్టిచ్ వేసినట్లయితే మీకు కరెక్ట్గా సెట్ అవుతుందండి.
ఇలా మొత్తం బాడీకి బాటమ్ని అయితే అటాచ్ చేసుకోవాలి. ఫ్రంట్ బ్యాక్ కూడా విడివిడిగా అటాచ్ చేసుకోవాలి. అలాగే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. వీడియో యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళకి ఖచ్చితంగా షేర్ చేయండి. మీరు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఓకే, సేమ్ అదే స్టిచ్ పైన డబల్ స్టిచ్ వేయాలి. ఓకే, ఇలా మనము బాటమ్ని బాడీకి ఫ్రంట్ బ్యాక్ కూడా అటాచ్ చేసుకున్న తర్వాత సైడ్ జాయింట్ చేసుకోవాలండి. ఇక్కడ వచ్చేసి నేను రెండు వైపులా కూడా ఫ్రంట్ బ్యాక్ని అయితే అటాచ్ చేసేసాను బాడీకి. ఇప్పుడు సైడ్ జాయింట్ ఎలా చేసుకోవాలో చూద్దాము. సైడ్ జాయింట్ చేసుకోవడం కోసం రాంగ్ సైడ్ వైపున ఈ హ్యాండ్ యొక్క ఎడ్జెస్ రెండింటిని సమానంగా పట్టుకుని మన హ్యాండ్ లూజును బట్టి మనం ఫిట్టింగ్ స్టిచ్ అనేది చేసుకోవాలండి. హ్యాండ్ లూజ్ వచ్చేసరికి 11 ఇంచులు, 11 ఇంచులలో సగం 5.5 ఇంచుల దగ్గరికి ఫస్ట్ అయితే మనం మార్క్ చేసుకోవాలి. మీ హ్యాండ్ లూజ్ ఎంతైతే ఉంటుందో దానిలో రెండో భాగం అన్నమాట, సగం. ఓకే, హ్యాండ్ పక్కన మళ్ళీ ఇంకొక మార్కింగ్ చేసేసుకుని ఈ చివరి మార్కింగ్ దగ్గర నుంచి మనము సైడ్ స్టిచ్ అయితే చేసుకోవాలి. చివరను గట్టిగా కుట్టు ఊడకుండా రఫ్ చేసేసి మనం ఎంతైతే ఖర్చుల కోసం వదులుతామో దానికి తగ్గట్టుగా సైడ్ స్టిచ్ వేసుకుంటే సరిపోతుందండి. మళ్ళీ ప్రత్యేకించి ఏం కొలతలు చూడాల్సిన పని లేదు. అంటే మనము కట్ చేసినప్పుడు స్టిచ్చింగ్ కోసం 1.5 లేదా 2 ఇంచులు అలా వదులుతాం కదా, దానిని బట్టి మనం స్టిచ్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఓకే, ఈ చివర బాటమ్ చివరికి వచ్చేసరికి క్రాస్గా అంటే సన్నగా కుట్టుకుంటూ వస్తే సరిపోతుంది. పైన 1.5 ఇంచుల వెడల్పులతో కుట్టుకొచ్చాం కదా అని కింద కుట్టడం అట్లా ఏమి చేయక్కర్లేదు. చివరన చివరికి ఇలా సైడ్కి తీసుకొస్తే సరిపోద్ది అనమాట. ఓకే, ఇప్పుడు పై వైపున మనం ఎగ్జాక్ట్ హ్యాండ్ లూజ్ మార్కింగ్ పెట్టుకున్నాం కదా, ఈ మార్కింగ్ దగ్గర నుంచి స్టిచ్ చేయాలి. ఓకే, ఇప్పుడు మనకి ఇది కరెక్ట్ ఫిట్టింగ్ అయితే వస్తుందండి. ఇలానే రెండో వైపున కూడా సైడ్ జాయింట్ చేసుకోవాలి. ఒక్క వైపునే చూపిస్తున్నాను నేను. ఓకే, ఇప్పుడు ఈ రెండు స్టిచ్చెస్కి మధ్యలో ఇంకొక స్టిచ్ చేయాలి. ఓకే, ఇలా రెండో వైపున కూడా సేమ్ ఇలానే సైడ్ జాయింట్ చేసేసుకుందాము. ఓకే, ఇక్కడ వచ్చేసి నేను రెండు వైపులా సైడ్ జాయింట్ అయితే చేసేసానండి. ఫైనల్గా ఒకసారి మన ఫిట్టింగ్కి తగ్గట్టు కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది చెక్ చేసుకుంటే సరిపోతుంది. చెస్ట్ లూజు, నడుము లూజు, ఇది చంక భాగం కుట్టు ఫస్ట్ కుట్టు దగ్గర నుంచి ఇలా రెండో వైపు చంక భాగం ఫస్ట్ కుట్టు వరకు చూస్తే మనకి చెస్ట్ లూజ్ వస్తుందన్నమాట. చూడండి, కరెక్ట్గా 21 వచ్చింది. బ్యాక్ సైడ్ 21, ఫ్రంట్ సైడ్ 21, అంటే మొత్తం మనకి ఇది 42 అయితే లూజ్ వచ్చిందనమాట. అలాగే నడుము లూజును కూడా సేమ్ ఇలాగే మనం చెక్ చేసుకోవచ్చు. ఫస్ట్ కుట్టు నుంచి రెండో కుట్టు వరకు. వేస్ట్ లూజ్ వచ్చేసరికి 36 ఇంచులండి. బ్యాక్ సైడ్ 18, ఫ్రంట్ సైజ్ 18 వచ్చేసింది కదా.
ఓకే, ఫైనల్గా మనకి ఇది ఎలా ఉందో ఒకసారి చూపిస్తాను. అలాగే ఈ కింది వైపున బాటమ్ రౌండ్ ఉంటుంది కదా మొత్తము, దీన్ని డబల్ ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలి. ఫస్ట్ ఒక ఫోల్డింగ్, తర్వాత ఇలా డబల్ ఫోల్డ్ పెట్టేసి మొత్తం చుట్టూ రౌండ్ అంతా కూడా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. అలాగే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీరు ఎలాంటి వీడియోస్ కావాలనుకుంటున్నారో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. చూసారా, మొత్తం అయితే నేను ఇలా డబల్ ఫోల్డ్ పెట్టి కుట్టేశానండి. ఫైనల్గా మన ప్యానల్ కుర్తీ అయితే రెడీ అయిపోయిందనమాట. ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చింది. చూడండి ఎంత నీట్గా ఉందో. Okay friends, thanks for watching. Bye. Please do like and subscribe my channel.